సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం మూడు గంటలకు భేటీ కానున్నారు. ఇరువురు నేతలు పలు అంశాలపై ప్రత్యేకంగా చర్చిస్తారని సమాచారం. ఇప్పటికే Janasena ప్రధాన కార్యదర్శి నాగబాబుకు కేబినెట్ చోటు కల్పిస్తామని chandrababu ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. నాగబాబును కేబినెట్లోనికి ఎప్పుడు తీసుకోవాలనే అంశంపై chandrababu, pawankalyan చర్చిస్తారని తెలుస్తోంది. ఎమ్మెల్సీగా ఎన్నిక అయ్యాక నాగబాబును కేబినెట్లోనికి తీసుకుంటారా, మంత్రి అయ్యాక ఎమ్మెల్సీ పదవి ఇస్తారని అనే అంశంపై కూడా చర్చిస్తారని తెలుస్తోంది. అలాగే నామినేటెడ్ పదవులపైన చర్చిస్తారని తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ జమీమా, ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రస్తుతం పోలవరంలో పర్యటిస్తున్నారు. ఆయన పోలవరం పర్యటన ముగించుకొని అక్కడి నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లు కూడా మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో కూడా ఏపీ సచివాలయానికి చేరుకుంటారు. అయితే ఈ రోజు సచివాలయంలో కూడా ఒక ఒక కీలకమైన పరిణామం చోటు చేసుకోబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే మూడు గంటల ప్రాంతంలో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, Janasena అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈరోజు భేటీ కాబోతున్నారు. ఇద్దరి భేటీ, సీఎం డిప్యూటీ సీఎం భేటీ కూడా ఒక ఆసక్తికరంగా అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటీవల కూడా ఆయన ఇంట్లో స్వయంగా ఇంటికి ఉండవల్లిలోని సీఎం నివాసంకి వెళ్ళి కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యారు. దాని తర్వాత కూడా ఈ రోజు కూడా ఒక ప్రత్యేక అంశం మీద కూడా ఈరోజు భేటీ కానున్నట్టు సమాచారం. ఏదైతే Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు Janasena నేత కొణిదెల నాగబాబు కూడా ఇప్పటికే కేబినెట్ తీసుకోవడం చెప్పేసి కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో నాగబాబుని ఎప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారనే అంశంపై చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారము. అయితే నాగబాబుకు బెర్త్ కన్ఫర్మ్ అయ్యాక అతనికి ఏ శాఖ ఇస్తారు, ఎలాంటి శాఖ ఇస్తారు అనే అంశంపై కూడా చర్చించే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఇద్దరి మధ్య చర్చించే అవకాశం ఉంటుందని చెప్పి సమాచారము. అయితే గవర్నర్ సమక్షంలో త్వరలో ఒక ఒక రోజు మంచి ముహూర్తం ఫిక్స్ చేసి ఆ రోజు నాగబాబు చేత ప్రమాణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే మనకున్న సమాచారము. అయితే అది ఏ రోజు ఎప్పుడు ఏ టైంకు ఫిక్స్ చేస్తారని చెప్పేసి కూడా ఇద్దరు నేతల మధ్య సీఎం డిప్యూటీ సీఎం మధ్య చర్చించే అవకాశం ఉంటుంది. అయితే నాగబాబుకు మంత్రిగా మొదట ప్రమాణ స్వీకారం చేసుకున్నాక కేబినెట్ తీసుకుంటారా, లేకపోతే ఎమ్మెల్సీగా పదవి ఇచ్చాక తర్వాత దాని తర్వాత కూడా మంత్రిగా కేబినెట్ తీసుకుంటారనే అంశంపై కూడా ఇంకా ఫైనల్ ఫైనల్ కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశాలపైన కూడా మొత్తం డిప్యూటీ సీఎం సీఎం మధ్య కూడా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా త్వరలో మటుకు కేబినెట్ లోకి నాగబాబు ప్రమాణ స్వీకారం చేసి మంత్రిగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనకున్న విశ్వసనీయ సమాచారము. అయితే దీంతో పాటు కూడా చూసుకుంటే మటుకు ఇటీవల నామినేటెడ్ పోస్టు అంశంపైన కూడా చర్చించే అవకాశం ఉంటుంది ఇద్దరు నేతల మధ్య. ప్రధానంగా ఇప్పుడు నామినేటెడ్ పోస్టు కొన్నిగా కొన్ని మిగిలిపోయాయి కీలకమైన పదవులపైన కూడా. దానికి దానికి సంబంధించి కూడా Janasena మూడో జాబితా కూడా ఈ రోజు పవన్ కళ్యాణ్ సిద్ధం చేసినట్టు సమాచారం. ఆ మూడో జాబితా కూడా ఈ రోజు సీఎం దృష్టికి తీసుకెళ్లే తీసుకెళ్లే అవకాశం ఉన్నట్టు కూడా మనకున్న సమాచారము. జమీమా, మొత్తం చూసుకుంటే మటుకు ఈ రోజు జరిగిన మటుకు దాదాపు ఒక అరగంట పాటు ఈ సమాచారం సమావేశం జరిగేబోయే జరిగే ఉన్నట్టు సమాచారం.
Right
జమీమా.
right thank you thanks for the update Srinivas.